సామెతలు ఇరవై ఏడవ అధ్యాయము రేపటి గూర్చి అతిశయపడకుము ఏ దినమున ఏమి సంభవించనో అది నీకు తెలియదు నీ నోరు కాదు అన్యుడే నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును రాయి బరువు ఇసుక భారము మూడిను కోపము ఆ కంటే బరువు క్రోధము క్రూరమైనది కోపము వరదవలే పొరులునది రోషము ఎదుట ఎవడు నిలవగలడు లోపల ప్రేమించుటకంటే బహిరంగముగా గద్దించుటమేలు మేలును కోరి స్నేహితుడు గాయములు చెయ్యును పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును కడుపు నిండినవాడు తేనె పట్టునైనను త్రొక్కివేయును వస్తువైనను తీయగా నుండును తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు తైలమును అత్తరును హృదయమును సంతోషపరుచునట్లు చెలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును నీ స్నేహితునైనను నీ తండ్రి స్నేహితునైనను విడిచిపెట్టకుము నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకుము దూరములోనున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి నా కుమారుడా జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము అప్పుడు నన్ను నిందించిన వారితో నేను ధైర్యముగా మాటలాడును బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును జ్ఞానము వారు యోచింపక ఆపదలో పడుదురు ఎదుటివాణి కొరకు పూటబడిన వాణి వస్త్రము పుచ్చుకొనుము పరుల కొరకు పూటబడిన వలన కుదువ పెట్టించుము వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించు వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానము దానిని ఆపజూచువాడు గాలిని కుడి చేత నూనె పట్టుకునివాణితోనూ సమానుడు ఇనుము చేత ఇనుము పదునగును అట్లు ఒకడు తన చెల్లికానికి వివేకము పుట్టించును అంజురపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును తన యజమానుని మన్నించువాడు ఘనతనుందును నీటిలో ముఖమునకు ముఖము కనబడునట్లు ఒకని మనస్సునకు మరి ఒకని మనస్సు కనబడును పాతాలమునకును కూపమునకును తృప్తి కానేరదు అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు మూసచేత వెండిని కొలిమి చేత బంగారును తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధింపవచ్చును మూడుని రోటిలోని గోధుమలలో వేసి రోకట దంచినను వాని మూడత వాని వదలిపోదు నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలిసికొనుము నీ మందలయందు మనస్సు ఉంచుము ధనము శాశ్వతము కాదు కిరీటము తరతరములు ఉండున ఎండిన గడ్డి వామి వేయబడును పచ్చిక కనబడుచున్నది కొండగడ్డి ఏరబడియున్నది నీ వస్త్రముల కొరకు గొర్రెపిల్లలున్నవి ఒక చే క్రయధనమునకు పొట్టేళ్లు సరిపోవును నీ ఆహారమునకు నీ ఇంటివారి ఆహారమునకు నీ పనికత్తెల జీవమునకు మేకపాలు సమృద్ధియగును సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎవడును తరమకుండనే దుష్టుడు పారిపోవును నీతిమంతులు సింహము వలె నుందురు దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుదురు జ్ఞానములు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక పోవు వానతో సమానుడు ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగడుచుందురు ధర్మశాస్త్రముననుసరించువారు వారితో పోరాడుదురు దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు యహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి నంగీకరించు కుమారుడు బుద్ధిగలవాడు తుంటరుల సహవాసము చెయ్యువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును వడ్డిచేతనో చేతనో ఆస్తి పెంచుకునువాడు దరిద్రులను కరుణించువాని కొరకు దాని కూడబెట్టును ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొను వాని ప్రార్థన హేయము యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవ్విన గోతిలో తానే పడును యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించును నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగియుందురు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్దిల్లుడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు హృదయమును కఠినపరచుకునివాడు కీడులో పడును బొబ్బరించు సింహమును తిరుగులాడు ఎలుగుబంటియు దరిద్రులైన జనులనేలు దుష్టుడును సమానములు వివేకము లేని వాడవై జనులను అధికముగా బాధపెట్టు అధికారి దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతొడుగును ప్రాణము తీసి దోషము వాడు గోతికి పరుగెత్తుచున్నాడు ఎవరునో అట్టివాణిని ఆపకూడదు యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును మూర్ఖ గలవాడు హఠాత్తుగా పడిపోవును తన పొలము సేద్యము చేసికొనువానికి కడుపు నిండా అన్నము దొరకును వ్యర్థమైన వాటిని అనుసరించువారికి కలుగు పేదరికము ఇంతంత కాదు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్షనొందకపోడు పక్షపాతము చూపుట మంచిది కాదు రొట్టెముక్క కొరకు ఒకడు దోషము దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు నాలుకతో ఇచ్చకములాడు వానికంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయపొందును తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహము కాదనుకొనువాడు నశింపజేయువానికి జతకాడు పేరాసగలవాడు కలహమును రేపును యహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొను బీదలకిచ్చువానికి లేమి కలుగదు కన్నులు మూసికొనువానికి బహుశాపములు కలుగును దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందురు వారు నశించునప్పుడు నీతిమంతులు ఎక్కువగుదురు సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఎన్నిసార్లు గద్దించిననూ లోబడనివాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనముగును నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషింతురు దుష్టుడు ఏలునప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుతురు జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును వేష్యలతో సాంగత్యము చెయ్యువాడు అతని ఆస్తిని చెయ్యును న్యాయము జరిగించుట వలన రాజు దేశమునకు క్షేమము కలుగజేయును లంచములు పుచ్చుకునవాడు దేశమును పాడుచెయును తన పొరుగువాణితో ఇచ్చకములాడువాడు వాని పట్టుకొనుటకు వలవేయువాడు దుష్టుని మార్గమున బోనులు ఉంచబడును నీతిమంతుడు సంతోషగానములు చేయును నీతిమంతుడు బీదల కొరకు న్యాయము విచారించును దుష్టుడు జ్ఞానము వివేచింపడు అపహాసకులు పట్టణము తల్లడిలజెయుదురు జ్ఞానులు కోపము చల్లార్చెదరు జ్ఞాని మూడునితో వాదించునప్పుడు వాడు ఊరకుండక రేగుచుండును నరహంతకులు నిర్దోషులను ద్వేషించుదురు అట్టివారు యథార్థవంతుల ప్రాణము తీయజూతురు బుద్ధిహీనుడు తన కోపమంతా కనుపరచును జ్ఞానము గలవాడు కోపము అణచుకొని దానిని చూపకుండును అబద్ధముల నాలకించు రాజునకు ఉద్యోగస్తులందరూ దుష్టులుగానుందురు బీదలను వడ్డుకిచ్చువారును కలిసికొందురు ఉభయులకు వెలుగునిచ్చువాడు ఎహోవాయే ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడును బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగుజేయును అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును వారు పడిపోవుటను నీతిమంతులు కన్నులారా చూచెదరు నీ కుమారుని శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపరచును నీ మనస్సుకు ఆనందము కలుగుజేయును దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు దాసుడు వాగ్దండన చేత గుణపడడు తాత్పర్యము తెలుసుకున్నను వాడు లోబడు ఆతురపడి మాటలాడువాని చూచితివా వానికంటే మూర్ఖుడు సులువుగా గుణపడును ఒకడు తన దాసుని చిన్నప్పటి నుండి గారాబముగా పెంచిన ఎడల తుదిని వాడు కుమారుడుగా ఇంచబడును కోపిష్ఠుడు రేపును ముంగోపి అధికమైన దుష్క్రియలు చెయ్యును ఎవని గర్వము వాణిని తగ్గించును వినయమనస్కుడు ఘనతనుందును దొంగతో పాలుకూడువాడు తనకు తానే పగవాడు అట్టివాడు ఒట్టుపెట్టినను సంగతి చెప్పడు భయపడుటవలన మనుష్యులకు ఉరివచ్చును యహోవాయందు నమ్మికయించువాడు ఇంచువాడు సురక్షితముగా నుండును అనేకులు ఏలువాణి దయకూరుచుందురు మనుష్యులను తీర్పు తీర్చుట యహోవావశము దుర్మార్గుడు నీతిమంతులకు హేయుడు యథార్థవర్తనుడు భక్తిహీనునికి హేయుడు సామెతలు ముప్పైవ అధ్యాయము దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు ఆ మనుష్యుడు ఈతి ఏలునకును ఈతి ఏలునకునూ ఉక్కాలునకునూ చెప్పిన మాట నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు నరులకున్న వివేచన నాకు లేదు నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడను కాను పరిశుద్ధ దేవుని గుర్చిన జ్ఞానము పొందలేదు ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు బట్టలో నీళ్లు మూటకట్టినవాడెవడు భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించినవాడెవడు ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసియున్నదా దేవుని మాటలన్నీయు పుటము పెట్టబడినవే ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము ఆయన మాటలతో ఏమియో చేర్చకుము ఆయన నిన్ను గద్దించునేమో అప్పుడు నీవు అబద్ధికుడవగుదువు దేవా నేను నీతో రెండు మనవులు చేసి కొనుచున్నాను నేను చనిపోకముందు వాటిని అనుగ్రహింపుము వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు నుంచుము పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము తగినంత ఆహారము నాకు అనుగ్రహింపు ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యహోవా ఎవడని అందునేమో లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో గూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకుము వాడు నిన్ను శప్పించును ఒకవేళ నీవు శిక్షార్హుడవగుదువు తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము కలదు కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి దేశములో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును మనుష్యులలో ఉండకుండా బీదలను నశింపజేయునట్లును ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడపళ్ళును గలవారి తరము కలదు జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతురులిద్దరు కలరు తృప్తిపడనివి మూడు కలవు చాలును అని పలుకనివి నాలుగు కలవు అవేవనగా పాతాళము కణని గర్భము నీరు చాలును అనని భూమి చాలును అనని అగ్ని తండ్రిని అపహసించి తల్లి మాట విననుల్లని వాని కన్ను లోయకాకులు పీకును పక్షిరాజు పిల్లలు దానిని తినును నా బుద్ధికి మించినవి మూడు కలవు నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అవేవనగా అంతరిక్షమున పక్షిరాజుజాడ బండమీద జాడ నడిసముద్రమున ఓడనడుచు జాడ కన్యకతో పురుషుని జాడ జారిని యొక్క చర్యయునో అట్టిదే అది తిని తుడుచుకొని నేను ఏ దోషమో ఎరుగననును భూమిని వణకించునవీ మూడు కలవు అది మోయలేనివి నాలుగు కలవు అవేవనగా రాజరికమునకు వచ్చిన దాసుడు కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు కంటకురాలయ్యుండి పెండ్లి అయిన స్త్రీ యజమానురాలికి హక్కుదారులైన దాసి భూమి మీద చిన్నవి నాలుగు కలవు అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి చీమలు బలములేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకును చిన్న కుందేలు బలములేని జీవులు అయినను అవి సందులలో నివాసములు కల్పించుకును మిడతలకు రాజులేడు అయిననో అవన్నీయు పంక్తులు తీరి సాగిపోవును బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు అయినను రాజుల గృహములలో అది యుండును డంభముగా నడుచునవి మూడు కలవు టీవీతో నడుచునవి నాలుగు కలవు అవేవనగా ఎల్ల మృగములలో పరాక్రమము గలది ఎవనికైనా భయపడి వెనుకకు తిరగని సింహము కుక్క మేకపోతు తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు నీవు బుద్ధిహీనుడవై అతిశయపడియుండినయడల కీడు యోచించి యుండినయడల నీ చేతితో నోరు నోరుమూసికొనుము పాలు తరచగా వెన్నపుట్టును ముక్కుపిండగా రక్తము వచ్చును కోపము రేపగా కలహము పుట్టును సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము రాజైన లెమోయేలు మాటలు అతని తల్లి ఉపదేశించిన దేవోక్తి నా కుమారుడా నేనేమందును నేను కన్న కన్నకుమారుడా నేనేమందును నా మృక్కులు మొక్కి కన్నిన కుమారుడా నేనేమందును నీ బలమును స్త్రీలకియ్యకుము రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసము చెయ్యకుము ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు లెమోయేలు అది రాజులకు తగదు మద్యపానాశక్తి అధికారులకు తగదు త్రాగిన ఎడల వారు కట్టడలను మరతురు దీనులకందరికీ అన్యాయము చేయుదురు ప్రాణము పోవుచున్నవానికి మద్యమునీయుడి మనోవ్యాకులము గలవారికి ద్రాక్షరసము నీయుడి వారు త్రాగి తమ పేదరికము మరతురు తమ శ్రమను ఇక తలంచకుందురు మూగవారికినీ దిక్కులేని వారికందరికినీ న్యాయము జరుగునట్లు నీ నోరు తెరువుము నీ నోరు తెరచి న్యాయముగా తీర్పు తీర్చుము దీనులకును శ్రమపడు వారికిని దరిద్రులకును న్యాయము జరిగింపు గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఇంచును అతని లాభప్రాప్తికి వెలితికలుగదు ఆమె తాను బ్రతుకు దినములన్నీయూ అతనికి మేలు గాని కీడేమియూ చెయ్యదు ఆమె గొర్రెబొచ్చును అవిసెనారను వెదకును తన చేతులారా వాటితో చేయును వర్తకపు ఓడలు నుండి ఆహారము తెచ్చునట్లు ఆమె నుండి ఆహారము తెచ్చుకును ఆమె చీకటితోనే లేచి తన ఇంటివారికి భోజనము సిద్ధపరచును తన పనికత్తెలకు బత్తెము ఏర్పరచును ఆమె పొలమును చూచి దానిని తీసికొను తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట యొక్కటి నాటించును ఆమె చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును తన వ్యాపార లాభము అనుభవముచే తెలిసికొను రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు ఆమె పంటెను చేతపట్టుకొను తన వేళ్లతో కదురు పట్టుకొని వడుకును దీనులకు తన చెయ్యి చాపును దరిద్రులకు తన చేతులు చాపును తన ఇంటివారికి తగులునని భయపడదు ఆమె ఇంటివారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించినవారు ఆమె పరుపులను సిద్ధపరచుకును ఆమె బట్టలు సన్నని నారబట్టలు రక్తవర్ణపు వస్త్రములు ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును గవిని యొద్ద పేరుగొనినవాడైయుండును ఆమె నారబట్టలు నేయించి అమ్మును నడికట్లను వర్తకులకు అమ్మును బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును జ్ఞానము కలిగి తన నోరు తెరచును కృపగల ఉపదేశము ఆమె బోధించును ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును పనిచెయ్యకుండా ఆమె భోజనము చెయ్యదు ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు చాలామంది కుమార్తెలు ధర్మమును గాని వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును అందము మోసకరము సౌందర్యము వ్యర్థము యహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును చేసిన పనిని బట్టి అట్టిదానికి ప్రతిఫలమియదగును గవునుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును